హే కృష్ణ మురారి. అందరూ ఒక్కసారి ప్రతి భారతీయుడు, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు తాము నేర్చుకుని, తాము తెలుసుకుని తర్వాత తరాల వాళ్ళకి కూడా పంచిపెట్టగలిగే మూడు దివ్య ఔషధాల్లాంటి మహామంత్రాల్లాంటి మూడు నినాదాలు చెప్తాను, గట్టిగానండి. మొదటి నినాదం జై శ్రీరామ. ప్రారంభంలో చెప్పినట్టు నేను ఫీల్ అవుతానని అన్నట్టున్నారు మీరు. కాదు, దాని అర్థం తెలుసుకుంటే దాని పరమార్థం ఏమిటో ఒక్కొక్క మంత్రంలో భారతదేశంలో పుట్టిన ఒక్కొక్క మహానుభావుడి వెనకాల ఆలోచన తంత్రంలో ఎంత పవర్ ఉందో మనకు అర్థమవుతుంది మిత్రులారా. జై శ్రీరామ్ అని ఎందుకనాలో తెలుసా? జీవితం అంటే సుఖంగా బతకడం కాదు, కంఫర్టబుల్గా బతకడం కాదు, లగ్జరీగా బతకడం కాదు, కేవలం నెసరీగా బతకడం కూడా కాదు. జీవితం అంటే ధర్మంగా బతకటం అని ఆచరించి ప్రపంచానికి చూపించిన మహాత్ముడు దైవం శ్రీరామచంద్ర మహాప్రభు. అందుకని జై శ్రీరామ్ అనాలి. ఇదొక్కటే కాదు మిత్రులారా, మీరు జీవితంలో ఏది నేర్చుకున్నా ఆ పదానికి అర్థం, దాని పరమార్థం. దీనికి వాచ్యార్థం, లక్ష్యార్థం అని రెండుంటాయి. ప్రతి పదానికి, ప్రతి శబ్దానికి రెండు అర్థాలు ఉంటాయి, వాచ్యార్థం, లక్ష్యార్థం. ఉదాహరణకి తల్లి బిడ్డని ఒక 100 సార్లు చూసి 101వ ఎందుకురా నీ బతుకు తగల, ఎక్కడన్నా దూకి చావరాదు అందనుకోండి. దాని అర్థం ఏమిటంటే పై పై వాచ్యార్థం, ఆ పదానికి అర్థం ఏం చెబుతుందంటే వెంటనే వెళ్ళిపోయి ట్యాంక్ బండ్లోకి దూకేసి చచ్చిపోమని. కానీ అది కాదు, దాని అంతరార్థం ఏమిటంటే 100 సార్లు నీ శ్రేయస్సు కోసం ఎన్నోసార్లు నీకు బుద్ధులు చెప్పి చెప్పి చెప్పి, పేషెన్స్తో చెప్పి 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 ఎక్కడో ఒక చోట పేషెన్స్ బ్రేక్ అయినప్పుడు నేను తిట్టిందనుకోండి, కేవలం ఆ తిట్టుని మాత్రమే మనం అర్థం చేసుకుని ఇప్పుడు నేను చనిపోతే, మరణిస్తే, ఆత్మహత్య చేసుకుంటే నా తల్లి ఆనందిస్తుందన్నమాట అని వెంటనే ట్యాంక్ బండ్లోకి దూకి చనిపోయామనుకోండి, ఏమిటి దాని అర్థం? తల్లి మనల్ని నిందించడానికి దాని వెనక పరమార్థం ఏమిటంటే, నాన్న నువ్వు బతికి బాగుపడితే, చదివి ఎదిగితే, ఈ ఎదగడం అంటే అర్థం ఏమిటంటే కేవలం డబ్బు సంపాదించడం ఒకటే కాదు, పరమాత్మ ఇచ్చిన శక్తుల్ని తిరిగి సేవ పేరుతో లోక శ్రేయస్సు కోసం ఖర్చు పెట్టడమే నిజంగా ఎదగడం అని అర్థం. అది మన బిడ్డలకి చెప్పాలి.